సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
దేశవ్యాప్తంగా సంచలనం రేపిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు ఊరట లభించలేదు. ఈ కేసులో జ్యుడిషియల్ కస్టడీని మరోసారి పొడిగించింది రౌస్ అవెన్యూ కోర్టు. కస్టడీ ముగియడంతో కవితను వర్చువల్ గా కోర్టు ముందు హాజరుపరిచారు అధికారులు. దీంతో జూలై ఏడు వరకు కస్టడీ పొడిగిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. మద్యం కుంభకోణం కేసులో మనీ లాండరింగ్ కు పాల్పడ్డారన్న ఆరోపణలపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను మార్చి పదిహేనున హైదరాబాద్లో ఈడీ అరెస్ట్ చేసింది. తొలుత తనిఖీలు నిర్వహించిన అధికారులు ఆ తర్వాత అదుపులోకి తీసుకున్నారు. అప్పటి నుంచి ఆమె కొన్ని రోజుల పాటు ఈడీ కస్టడీలో ఉన్నారు. ఆ తర్వాత తీహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉంచారు. అనంతరం తీహార్ జైల్లో కవితను సీబీఐ అధికారులు ఏప్రిల్ పదకొండున అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఆమెను జ్యుడిషియల్ కస్టడీకి రౌస్ అవెన్యూ కోర్టు ఆదేశించింది. అయితే కస్టడీ ముగియడంతో వర్చువల్ గా హాజరుపరిచారు అధికారులు. దీంతో న్యాయస్థానం ఆమెకు జూలై ఏడు వరకు కస్టడీని పొడిగించింది. లిక్కర్ పాలసీని కవిత తనకు అనుకూలంగా మార్చేందుకు వంద కోట్ల రూపాయలను సౌత్ గ్రూప్ ద్వారా ముడుపులు చెల్లించడంలో ఆమె కీలక పాత్ర పోషించారని ఈడీ ఆరోపిస్తోంది. మరోవైపు తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు అవసరమైన వసతులు కల్పించాలని గతంలోనే ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టు జైలు అధికారులను ఆదేశించింది. జపమాల, పుస్తకాలు, పెన్ను, ఇతర వస్తువులతో పాటు ధ్యానం చేసుకునేందుకు అవకాశం కల్పించాలని సూచించింది. ఇంటి నుంచి ఆహారం, పరుపు, దుప్పట్లు తెచ్చుకునేందుకు, ఆభరణాలు ధరించేందుకు బూట్లకు అనుమతించాలని ఆదేశాలిచ్చింది. ఇదిలా ఉంటే ఎమ్మెల్సీ కవితతో మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, సత్యవతి రాథోడ్ ఇటీవలే ములాఖత్ అయ్యారు. ఢిల్లీలోని తీహార్ జైల్లో ఉన్న కవితను మంగళవారం కలిశారు. కవిత యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.